నమస్తే. మన రాష్ట్రంలో షర్మిల గారు పూర్తి స్థాయిలో వైసీపీ పార్టీలో రావడానికి అన్ని విధాల ఏర్పాట్లు మొత్తం సిద్ధం చేసుకుంది. మరోపక్క ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంత ఆస్తి అయితే సంపాదించాడో ఆ తర్వాత అదే ఆస్తిని విజయమ్మ గారు కాపాడుకుంటూ వచ్చారు. ఈ మధ్యకాలంలో భారతమ్మ గారికి ఉన్న ఆస్తుల్ని, జగన్ గారికి ఉన్నటువంటి సొంత ఆస్తుల్ని, వీటి మధ్య వీళ్ళిద్దరికి చిన్న తేడా రావడం జరిగింది. సో మనందరం చూసాం, ఏ కుటుంబంలో సరే ఆస్తులు కూడా గొడవలు జరుగుతాయి, చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి. సో ఒకరినొకరు దూరంగా విడిపోయే స్థాయిలు కూడా వస్తాయి. ఈరోజు అదే సందర్భం వచ్చింది. మళ్ళీ అదే సందర్భంలోనే వీళ్ళిద్దరు కలవాల్సిన సమయం కూడా వచ్చింది. ఎందుకంటే రీసెంట్గా జగన్ గారు ఒకే ఒక మాట చెప్పేశాడు, నాకు ఎలాంటి ఆస్తి అవసరం లేదు, నాకు తినటానికి మూడు పూట్ల ఫుడ్ ఉన్నా లేకపోయినా, నేను సంతోషంగా ఉన్నా లేకపోయినా, నన్ను నమ్ముకున్న కొన్ని కోట్ల మంది ప్రజల కోసం నేను కష్టపడి పనిచేస్తానని చెప్పి ఈరోజు జగన్ గారు ముందుకు రావడం జరిగింది. కానీ షర్మిల గారు మటుకి ఒకానొక సందర్భంలో ఆస్తి మీద కన్నేసింది. ఎట్టి పరిస్థితుల్లో నాకు ఆస్తి తక్కువ ఉంది, అన్నకు ఆస్తి ఎక్కువ ఉంది, దాంట్లో నాకు సమాన వాటా కల్పించండి అని చెప్పి షర్మిల గారు అనేసార్లు జగన్ గారిని గట్టిగా డిమాండ్ చేయడం జరిగింది. సో జగన్ గారు ఒకే ఒక మాట అన్నాడు, నాకు ఎక్కువ ఉంది, నీకు తక్కువ ఉంది, లేదంటే అసలు నీకు లేదు, అలాంటి మాట వద్దు, నీకు కావాలంటే నువ్వు ఎప్పుడైనా రా మన ఇంటికి, ఎప్పుడైనా వెళ్ళు, కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు. నీకు ఎంత ఆస్తి కావాలో, నువ్వు ఎంతైతే కోరుకుంటున్నావో, నువ్వు ఎంత ఆస్తి మొత్తం తీసుకోవాలనుకుంటున్నావో, నీకు కావాల్సిన మొత్తం ఎత్తుకోబో అన్నాడు ఒకటే మాట. నీకు ఎన్ని కోట్లు కావాలో, ఎంత పొలాలు కావాలో, ఎంత ల్యాండ్ కావాలో వచ్చి మొత్తం ఎత్తుకోబో, ఎన్ని ఫ్యాక్టరీలు కావాలన్నా సరే, నాకు ఆస్తి మీద ఎలాంటి నమ్మకం లేదు, నాకు ఇంట్రెస్ట్ కూడా లేదని చెప్పి జగన్ గారు చెప్పడం జరిగింది. అయినా సరే షర్మిల గారు ఒకానొక సందర్భంలో మొండు పట్టుబట్టి మొండు పట్టు బట్టి విజయమ్మ గారిని ముందుకు నెట్టడం జరిగింది. అందరూ గమనించండి, విజయమ్మ గారిని ముందుకు నెట్టడం జరిగింది. సో విజయమ్మ గారు కూడా పూర్తిస్థాయిలో జగన్ గారితో మాట్లాడింది, ఇలా ఇలా జరుగుతుంది మీ ఇద్దరి మధ్య, దీన్ని పూర్తి స్థాయిలో మనం ఫుల్ స్టాప్ పెట్టాలి, బయట ఉన్నటువంటి ఇతర పార్టీలకి మనం అలసైపోతున్నాం, వాళ్ళకి ఎందుకు ఛాయిస్ బట్టి ఇవ్వాలి, మనం కష్టపడి సంపాదించుకున్న ఆస్తులు అవ్వచ్చు, లేదంటే ఇంకో విధంగా అవ్వచ్చు, ఏదేమైనా సరే చిన్న చిన్నోడు కూడా మన మధ్య తేడాలు రాకూడదని చెప్పి ఆ రోజు విజయమ్మ గారు చెప్పడం జరిగింది. సో మనందరం చూసాం, ఏదేమైనా సరే ఏ కన్న తల్లైనా సరే ఇద్దరికి సపోర్ట్ చేయలేక మధ్యలో నలిగిపోద్ది. కొంతమంది తల్లిదండ్రులు పూర్తిగా కూతురికే సపోర్ట్ చేస్తారు, కొంతమంది తల్లిదండ్రులు పూర్తిగా కొడుకే సపోర్ట్ చేస్తారు. ఈరోజు ఇదే సందర్భం, షర్మిల గారి దెబ్బకి ఈ పక్క జగన్ గారికి సపోర్ట్ చేయలేక, ఆ పక్క షర్మిల గారికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వక మధ్యలో విజయమ్మ గారు నలిగిపోవడం జరిగింది ఈ వీళ్ళిద్దరి మధ్య. అయితే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పూర్తి స్థాయిలో ఈ వైసీపీ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ కేడర్ తోటి అన్ని విధాలుగా సం సంప్రదింపులు జరిపి ఆస్తిని ఎక్కడైతే ఉందో ఎలాంటి విభేదాలు రాకుండా, ఎలాంటి కక్షపూరిత గొడవలు లేకుండా ఒక సెటిల్మెంట్ జరిగింది.
ఈ కొత్త సంవత్సరంలోనే ఈ పది రోజుల్లోనే ఒక సెటిల్మెంట్ జరిగింది. సో ఆ సెటిల్మెంట్ కూడా షర్మిల గారు ఒప్పుకున్నారు. ఎందుకంటే నాకు తెలుసు, ఆవేశపడి తొందరపడి నేను నిర్ణయం తీసుకున్నాను. సో ఇలాంటి ఆస్తులు ఇప్పుడు కాకపోయినా పది సంవత్సరాలకైనా సరే పది రెట్లు సంపాదించుకోవచ్చు, కానీ ఇక్కడ చిన్న చిన్నవాడికి మనం ఆశపడకూడదని చెప్పి షర్మిల గారు తెలుసుకొని అన్ని విధాలుగా ఒప్పందాలకు ఒప్పుకుంది ఈరోజు షర్మిల గారు. ఒప్పుకున్నాక కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో షర్మిల గారిని డిలీట్ చేసింది. అంటే మన ఫోన్ నెంబర్ మన ఫోన్లో ఎవరిదైనా సరే మన ఫ్రెండ్స్ ఫోన్ నెంబర్ ఉంటాయి కదా, ఆ ఫోన్ నెంబర్ ఎలా అయితే డిలీట్ చేస్తామో కాంగ్రెస్ పార్టీలో షర్మిల గారిని డిలీట్ చేసేసింది. ఢిల్లీలో మీటింగ్ జరిగినా, మన రాష్ట్రంలో ఏదైనా కార్యక్రమం చేయాలన్నా, లేదంటే తెలంగాణలోకి వచ్చి తెలంగాణకు వచ్చినటువంటి బీ మన కాంగ్రెస్ పార్టీ పెద్దలు షర్మిల గారికి ఎలాంటి ఆహ్వానం పంప పంపించట్లా, ఎలాంటి ఫోటోకాలు కూడా లేదు షర్మిల గారికి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంది షర్మిల గారు. మనకి విలువ లేని దగ్గర, మనకి గౌరవం ఇవ్వని చోట మనం ఉండటం ఇంకా అనవసరం, మనం కష్టపడి పనిచేయడం కూడా ఇంక వేస్ట్ అని చెప్పి షర్మిల గారు ఆలోచించుకొని ఈరోజు విజయమ్మ గారి ఆధ్వర్యంలో షర్మిల గారు వైసీపీలోకి రావడం జరుగుతుంది. జగన్ గారు ఒకటే అనుకున్నాడు, పోనీ ఎవరు తప్పు వాళ్ళు చేశారు, తెలుసుకున్నారు, సో వాళ్ళంతటి వాళ్ళే వస్తున్నారు. ఇక్కడ ఎవరు కూడా జగన్ గారిని నెగిటివ్గా తిట్టబాకండి. ఎందుకంటే ఏ కుటుంబంలో సరే ఎవరైనా సరే సొంత చెల్లిని వదులుకోలేరు, సొంత సొంత సిస్టర్కి అన్యాయం జరుగుతుంటే ఎవరు కూడా చూస్తూ వదులుకోలేరు. కానీ ఇక్కడ జరిగిన ట్రాక్ ఏంటంటే చంద్రబాబు గారి వలలో, చంద్రబాబు గారు ఇసిన ఇసురోళ్ళలో షర్మిల గారు పడ్డారు. సో ఆ వలలో నుంచి షర్మిల గారు రా రాలేక బయటికి ఎన్నో విధాలుగా నలిగిపోయింది. సో ఒకనొక సందర్భంలో షర్మిల గారు ఆ వలలోనే ఇరకపోయాను, నన్ను కాపాడండి, సో నా పొరపాటైందని చెప్పి ఆమె కూడా చెప్పుకోలేకపోయింది. చెప్పుకోలేక నలిగిపోయి ఈరోజు కొంచెం ఊపిరి పీల్చుకొని కొత్త సంవత్సరం వచ్చిన వెంటనే సో ఎలా ఎలా ఎలాంటి సందర్భం వచ్చిందో మనకైతే తెలియదు, కానీ షర్మిల గారు ఆ వల నుంచి బయటికి రావడం జరిగింది. ఆ వల నుంచి బయటకు వచ్చినాక ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రపంచాన్ని చూసి షర్మిల గారు బెత్తరపోయారు. ఎందుకంటే షర్మిల గారు ఇన్ని రోజులు అనుకుంటుందంట, నేను రాజశేఖర రెడ్డి గారి బిడ్డని, రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు బ్లెస్సింగ్స్ నాకు ఇంకా ఉన్నాయి, నా వెనక కొన్ని లక్షల ఓటు బ్యాంకింగ్ ఉందని ఇన్ని రోజులు అనుకుందంట. ఏది చంద్రబాబు గారు వలలో ఉన్న రోజులు. ఆ వలలో నుంచి బయటకు వచ్చినాక షర్మిల గారు ఒకటే అనుకుందంట, నాకున్నటువంటి గ్రాఫ్ మొత్తం ఇప్పుడు జీరో, సో నన్ను రాష్ట్రంలో ఎవరు కూడా పట్టించుకోరు, ఇక నేను వేస్టు అని అర్థం చేసుకొని ఎట్టి పరిస్థితుల్లో నా తప్పు నేను తెలుసుకుంటాను, నేను మా అన్న దగ్గరికి వెళ్తున్నాను, నాకు ఎవరు కూడా అడ్డు చెప్పొద్దని చెప్పి ఈరోజు షర్మిల గారు మాట్లాడడం జరుగుతుంది. సో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే జగన్ గారు అనుకుంది ఒకటే ఒకటి ఒకే ఒక నిర్ణయం, శత్రువుతో కూడా మనకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళతో కూడా మనం స్నేహం చేయాలి, ఎవరైతే రాంగ్ రూట్లో వెళ్తున్నారో వాళ్ళని కూడా మంచి రూట్లో తీసుకురావాలి అన్నదే జగన్ గారి లక్ష్యం. మరీ ముఖ్యంగా ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడికి ముందుకెళ్ళి మాట్లాడి ప్రశ్నించాల ప్రశ్నించాలన్నదే జగన్ గారి సిద్ధాంతం. ఈరోజు పూర్తిస్థాయిలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ మళ్ళీ తాడేపల్లిలో భారీ ఎత్తున జాయినింగులు, భారీ ఎత్తున ఇతర పార్టీల నుంచి వలసలు, ఈ సంక్రాంతి పండక్కి తాడేపల్లిలో పెద్ద పెద్దన పెద్ద పెద్దగా కేకలు అరుపులు. అది ఏంటంటే శర్మ గారు వస్తున్నారు, శర్మ గారు వస్తున్నారు. సో హండ్రెడ్ పర్సెంట్ శర్మ గారు రావడానికి ఆల్మోస్ట్ అన్ని విధాలుగా సంప్రదింపులు కుదిరినాయి, శర్మ గారు వస్తున్నారు. కానీ శర్మ గారిని చూసి ఒకనొక సందర్భంలో రాజారెడ్డి గారు రెచ్చిపోవడం జరిగింది. ఇప్పుడు రాజారెడ్డి గారు కూడా తప్పు అయిపోయింది మామగారు, క్షమించండి, అత్తమ్మ గారు వదిలేయండి అంటున్నాడు ఇప్పుడు. అంటే పరిస్థితులు అలా ఉంటాయి. శర్మ గారు వల్లబడింది కాకుండా రాజారెడ్డి గారు అదే వల్ల పడేసింది. సో రాజారెడ్డి గారు కూర్చోలో చదువుకున్నాడు, ఒక యువకుడు, తెలియగలడు కాబట్టి సప్పన బయటకు వచ్చాడు. ఆ వాళ్ళకి ఏదో చిన్న చిన్న బొక్కలు వేసుకుని సప్పన బయటకు వచ్చేసాడు. కానీ శర్మ గారు మటుకు బయటకు రాలేకపోయింది. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏదేమన్నా సరే షర్మిల గారు ఈ పక్క ఉన్నటువంటి వైసీపీ పార్టీలోకి వచ్చిన వెంటనే భారీ బహిరంగ సభ పెట్టడమా, లేదంటే భారీ ఎత్తున ఒక ప్రెస్ మీట్ పెట్టడమా, ఈ పంతొమ్మిది నెలల్లో కూటమి పార్టీతోటి నీకున్నటువంటి సంబంధాలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మొత్తానికి వివరించి మరీ చెప్పాలి నువ్వు. రెండు వేల ఇరవై నాలుగు మన రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల ముందు చంద్రబాబు గారితో నువ్వు ఏమేమి ఒప్పందం కుదుర్చుకున్నావు, రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ ఓటు బ్యాంకింగ్ మొత్తాన్ని కూటమి పార్టీకి అంకితం చేసావు. అలాంటి సందర్భం ఎందుకు వచ్చింది, నువ్వు ఎందుకు చేసావు, నీ చేత ఎవరు చేయించారు, అన్న మీద కక్ష కట్టుకోమని చెప్పి నీకు ఎవరు నేర్పించారు, కావాలని చెప్పి జగన్ గారి మీద రకరకాలుగా విషప్రచారం నువ్వు ఎందుకు చేసావు, నీ చేత ఎవరు చేపించారు, వాటికి నువ్వు సమాధానం చెప్పాలా. ఎందుకంటే ఒక పార్టీలో నువ్వు వస్తున్నావు కాబట్టి ఆ పార్టీ ఎంతో విలువగల పార్టీ, ఎన్నో సిద్ధాంతాలని ఆశయాల్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజల ముందుకి తీసుకెళ్తుంది కాబట్టి నువ్వు సరైన గుర్తింపు నీకు మళ్ళీ రావాలంటే నువ్వు చేసిన పొరపాట్లని, నీ అంతా నువ్వు చేసిన తప్పుల్ని, ఎవరి వల్ల చేసావు, ఎవరో నీ చేత చేపించారో అవన్నీ నువ్వు క్లియర్ కట్గా ఈరోజు చెప్పాలి మాకు. ఎందుకంటే నువ్వు ఇన్ని రోజులు ఆ పార్టీలో ఉన్న రోజులు రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్ గారి అభిమానులు నిన్ను తిట్టడం జరిగింది. ఎవరు పడితే వాళ్ళకి ఇష్టం వచ్చిన కామెంట్లు కూడా పెట్టారు. సో ఎందుకు నీ విధానం నచ్చక. సో అలాంటి సందర్భాలు నీ అంతా నువ్వు తెచ్చుకున్నావు కాబట్టి కూటమి పార్టీ చేసిన నీకు ట్రాకులు, కూటమి పార్టీ చేసిన నీ మీద తెలివిలు, ఏ విధంగా నిన్ను కూటమి పార్టీ వాళ్ళ పార్టీ అవసరాలకి నీ సొంత ప్రయోజనాలను వదులుకొని వాళ్ళ పార్టీ కోసం త్యాగం చేసావు కదా, వాటన్నిటిని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి క్లియర్గా వివరించి మరీ చెప్పు. నీకు ఆంధ్ర రాష్ట్రంలో మంచి గుర్తింపు వచ్చింది. Thank you.